తలకొరివి కుండ పెట్టిన తుమ్మని సోదరుడు ఎలా అసెంబ్లీలో ఒకడు ఉన్నాడా? ఇలా టిక్కుటా కోసం ఎమ్మెల్యేలు మంత్రులు వాళ్ళ గడ్డాలు చేసి క్షవరం చేస్తే ఒక నాయ బ్రాహ్మణ సోదరుడు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? తెలివిగా కులాల కులాల మధ్య గుంపులాట పెడుతున్నారు. మనకు మనం ముప్పై ఏడు కులాలుంటే మీరు ఏంటంటే మీ ముస్లిం మైనార్టీ అంటాడు. కానీ మన బీసీ గారికి పోతే నేను యాదవ్ వస్తుంది, అది రాజ్యాధికారం వైపు అడుగులేస్తుంది. అంతేనే కదా, అంతేనే కదా. పవన్ కళ్యాణ్ వస్తే ఆయనకు సపోర్ట్ కొట్టాం, ఎర్రజెండా పార్టీ వాళ్ళకు సపోర్ట్ కొట్టాం. ఇప్పుడు అందరం కలిసి మనం కొట్టుకోవాలి, బీసీలు సపోర్ట్ కొట్టుకోవాలి. సపోర్ట్ కొడితే చాలా మంచిదన్న, ఎనర్జీ ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ మంచిగా అవుతుంది, బీపీ. ఇంత ఏసీ రూమ్ లో పెట్టిన అన్న శంకరన్న ఏమేం చేపించినావన్న? మటన్ వండించిన నమ్మి. సరే ఓకే సోదరుల, మీకు ఒక చిన్న విషయం చెప్తా. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అబ్బాయి అడిగిన అమ్మాయిని, డార్లింగ్ డార్లింగ్, ఇలా మనం ప్రేమికుల రోజు నీకేం కోరిక కావాలి?
మీడియా మిత్రులకి అంద ముందుగా బీసీ సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర అధ్యక్షుడిగా మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గం ఈ రోజున ఒక ప్లేనరీ సమావేశాన్ని కూడా మేము ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆ క్రమంలోనే అన్ని జిల్లాల యొక్క అధ్యక్షులు, వివిధ కుల సంఘ నాయకులు, మహిళా తల్లులు, విద్యార్థులు, యువత అందరూ కూడా మాట్లాడటం కూడా జరిగింది. ఆ మాట్లాడినటువంటి సారాంశాన్ని ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర భవిష్యత్తు కొరకు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీల మీద, ఎస్సీల మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ ఏమైనా ఈ రాష్ట్రం భవిష్యత్తు కోసం అందరూ కూడా ఏకగ్రంగా ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలియజేద్దామని చెప్పని అందరూ కూడా ఏకగ్రంగా మాట్లాడినందుకు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను వమ్మి కాను. దయచేసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పార్టీలకి అతీతంగానే మేము ఈ సంస్థని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. కేవలం రేపు ఎన్నికల వరకే తప్ప ఎన్నికల అనంతరం మా జెండా ఎజెండా వేరువేరుగానే ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టారు. ఆయా కార్పొరేషన్ అయితే పెట్టారు, దానికి నిధులు లేవు, విధులు లేవు. అదేవిధంగా బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ని పూర్తిగా నిర్విరామం చేశారు. ఈ రోజు వరకు కూడా ఏ బీసీ యొక్క మరి ఆర్థికంగా సరైనటువంటి లోన్లు ఇచ్చినటువంటి దాఖలు కూడా ఎక్కడ లేనటువంటి పరిస్థితి కూడా మన అందరం కూడా చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో బీసీలు నా వెన్నెముక, బీసీలు నా బో బ్యాక్ బోన్ అని చెప్పని మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. మేము అనేక టికెట్లు ఇచ్చాం, మేము అనేక రాజ్యసభ ఇచ్చాం, లేకపోతే అసెంబ్లీ టికెట్లు ఇచ్చామని చెప్తున్నారు. మంచిదనే, అందరూ కూడా మేము గౌరవిస్తాం. కానీ ఆ యొక్క చట్టసభలో గెలిచేటువంటి ప్రజాప్రతినిధులు ఆ చట్టసభల్లో ఏమన్నా బీసీల గురించి మాట్లాడుతున్నారా? ఒక్కసారి మనందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఆ పార్టీ జెండాకే ఈ పార్టీ జెండాకే వాళ్ళు మాట్లాడతారు తప్ప అటు తెలుగుదేశం కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీ అయినా కూడా ప్రజాప్రతినిధిగా ఎన్నికైనటువంటి వాళ్ళు ఈ బీసీ సమస్యలు ఎక్కడా మాట్లాడేటువంటి పరిస్థితులు కూడా ఎక్కడా కనపట్టలేదు. అదేవిధంగా నా బీసీ, నా ఎస్సీ, నా మైనార్టీ అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. వాస్తవమే, మేము కాదని అంటలేదు. కానీ ఇవాళ ఒక బీసీ అభ్యర్థి ఐఏఎస్ ఆఫీసరు రవిచంద్ర గారు అని చెప్పని దాదాపు ఏడు మాసాల నుంచి ఈ రోజు వరకు కూడా ఆయనకు పోస్టింగ్ లేదు. ఆయన చాలా నిజాయితీపరుడు, ఉన్నతమైనటువంటి ఆశయాలతో మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాన్ని పొడిగిపుచ్చుకుంటూ అలాంటి ఐఏఎస్ ఆఫీసరు, అలాంటి నీతి నిజాయితీగా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ని ఈ రోజున పోస్టింగ్ లేకుండా చేసేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎస్సీ అధికారి మరి రాజశేఖర్ గారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, చాలా నిజాయితీపరుడు. ఇంతవరకు కూడా ఆయనకి ఎక్కడ సరైనటువంటి పోస్టింగ్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. బీసీలు, ఎస్సీలు అంటే ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సరైనటువంటి పోస్టింగ్లకి అర్హత లేదా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈ రోజున ప్రమోషన్స్ ఉన్నాయి. ఆ ప్రమోషన్స్లో కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి అధికారులు కానీ ప్రమోషన్ ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ కూడా ఎక్కడ అధికారులకి సరైనటువంటి స్థానాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా కనపట్టలేదు. ఈ అన్ని రాష్ట్ర భవిష్యత్తు కొరకు ఈ రోజున రాష్ట్ర కార్యవర్గం కానీ, అదేవిధంగా ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చేటువంటి బీసీ సంక్షేమ సంఘం అన్ని యువత నాయకులందరూ కూడా రాష్ట్ర భవిష్యత్తు కొరకు మనం ముందుకు వెళ్ళాలి. ఈ రాష్ట్రంలో మరి ఎన్డీఏ ప్రభుత్వానికి మనందరూ కూడా ఎన్డీఏ కూటమికి ఎన్డీఏ కూటమికి మనందరూ కూడా మద్దతు తెలియజేయాలని చెప్పని అందరూ కోరిన మీద అందరి యొక్క ఆలోచనే బీసీ సంక్షేమ సంఘం రాజ్యాధ్యక్షుడు ఆలోచన అనేది మీ అందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చరిత్రలో మరి ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా ఒక గొప్ప డెమోక్రటిక్గా ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. మనం అందరం గమనిస్తే ఈరోజు ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా రిప్రజెంటేషన్స్ చేస్తూ జిల్లా అధ్యక్షులు కానీ రాష్ట్ర కార్యవర్గం కానీ అందరూ మరి మా యూత్ గురించి కానీ అదేవిధంగా మా బీసీ మరి జాతి గురించి కానీ రాబోయే రోజుల్లో మనం ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనే నిర్ణయం మరి మూకమ్మడిగా వాళ్ళ యొక్క నిర్ణయాలు తెలియజేస్తూ రాష్ట్ర కమిటీ ఏం నిర్ణయం తీసుకుంటే దానికి తూచా తప్పకుండా రాష్ట్ర కార్యవర్గం అంతా తీసుకుంటామని తెలియజేయడం చాలా సంతోషం. మరి దీంట్లో ప్రథమంగా ఇప్పుడే రాష్ట్ర అధ్యక్షులు వారు చాలా అంశాల గురించి తెలియజేశారు. మరి దీనికి ఎన్డీఏ కూటమికి మరి టీడీపీ అదేవిధంగా జనసేన బీజేపీ ఏదైతే ఉమ్మడి మీద ఇప్పుడు పోరాటం చేస్తూ ఉందో వాళ్ళకి మద్దతు చెప్పడం మరి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తీసుకున్న నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉన్నామని తెలియజేస్తూ ఉన్నా. దీంట్లో మొట్టమొదటిగా ఈ రాష్ట్రం మరి యువకుల్ని ఏ రకంగా మరి మొన్నటిదాకా పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఏ రకంగా మరి వాళ్ళని డ్రగ్స్కి గంజాయికి అదేవిధంగా మరి ఏ రకమైన పాలన చేశారో మనందరికీ తెలుసు. ఈ యొక్క పాలనలో ఈ డ్రగ్స్ గంజాయే కాదు, విద్యార్థులకు సంబంధించి ఎనిమిదో క్లాస్ నుంచి ఏడో క్లాస్ నుంచి వీళ్ళు ఈ యొక్క డ్రగ్స్కి గంజాయికి అలవాటు పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకునే దాంట్లో పూర్తి స్థాయిలో మేమందరం కూడా దాన్ని వ్యతిరేకిస్తూ యువతరానికి పిలుపునిస్తూ ఉన్నాం. మన భవిష్యత్తు ఏంటి, మన కార్యాచరణ ఏంటో కూడా మనం నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. కాబట్టి మనం అందరం ఏకతాటి మీద మరి ఈరోజు ఈ యొక్క ప్రభుత్వాన్ని తిప్పికొట్టే విధంగా మన ఓట్ బ్యాంక్ ఉండాలి, మన యొక్క లక్ష్యం ఉండాలని కూడా తెలియజేస్తూ ఉన్నా. మరి ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి మనం ఆలోచన చేసుకుంటే మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మన యొక్క ఉద్యోగాలు క్యాలెండర్ ఇయర్ ఇస్తానని చెప్పేసి అని ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ ఇస్తా ఇయర్ ఇస్తానని చెప్పేసి అని చెప్పిన ముఖ్యమంత్రి, నేను మడవ తిప్పను మాట తప్పను అన్న ముఖ్యమంత్రి మరి ఏ రకమైన మాట తప్పాడో మనం అందరం గమనించాలి. వీళ్ళ యొక్క మరి మాటల్లో మనం ఎక్కడా కూడా జంకకుండా రేపు ఓటేసేటప్పుడు మన ఓటు చాలా స్పష్టంగా ఎన్డీఏ ప్రభుత్వానికి వేసి వీళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి కూడా నేను చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి అందరూ కూడా ఈ ఈ ఎన్డీఏ కూటమిలో నుంచున్న ప్రతి ఒక్కరికి ఓటేసి గెలిపించమని చెప్తున్నాం. ఎందుకనంటే ఇక్కడ చాలా స్పష్టంగా ఉంది, ఇప్పుడే చెప్పారు, బీసీలకు సంబంధించి ఇప్పుడు మార్చిన సీటుల్లో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో ఎస్సీలకి బీసీలకి సంబంధించిన సీటుల్లో ఎన్ని మార్పులు చేసింది, ఎందుకు మార్పులు చేసింది, ఇక్కడే చూద్దాం. టూ టౌన్లో ఒక బీసీ అభ్యర్థికి గతంలో వచ్చి ఏ రకంగా ఓడించారో మనకు తెలుసు. అదేవిధంగా చిలకలూరుపేటలోంచి బీసీని తీసి ఇక్కడ బీసీని వేసామంటే మాకు ఎన్ని సీట్లు కోల్పోయామో కూడా మీకు తెలుసు. సో ఈ స్పష్టంగా చాలా అంశాలు ఉన్నాయి, మీతో మరి త్వరలో కూడా మాట్లాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఎస్సీల్లో ఉన్న ప్రతి ఒక్కరిని నేను ఎస్సీ సోదరులను అడుగుతా ఉన్నా, ఎస్సీల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మరి ఎక్కడెక్కడ నియోజకవర్గాల్లో ఉన్నారో అన్ని నియోజకవర్గాల్లో నుంచి షిఫ్ట్ చేసేశారు. బీసీల్లో ఉన్న వ్యక్తులందరినీ కూడా చాలా మందిని కూడా ఆ నియోజకవర్గాల నుంచి తప్పించి వేరే నియోజకవర్గాల్లో పంపించారు ఒక పార్టీ, అది వైఎస్ఆర్సీపీ పార్టీ. మీరు గమనించాలి ఇది. ఎందుకనంటే అక్కడ నియంత పరిపాలన చేయడం కోసం నన్ను చూసే ఓటేయండి అంటున్నారు. మా మా యొక్క బీసీ జాతిని కానీ ఎస్సీ జాతిని కానీ మా లీడర్షిప్ అక్కడ పెంపొందించుకోవడానికి వాళ్ళకి ఇష్టం లేదనే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి మేము మా లీడర్షిప్ కోరుకుంటూ మేము ఎక్కడైతే నియోజకవర్గాల్లో ఉన్నామో ఆ నియోజకవర్గాలు మేము కాపాడుకుంటూ మా బీసీలకు సంబంధించిన అంశాల్లో మేము ఎప్పుడు కూడా దాన్ని ఆ వాదన పెంపొందించాం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారి నాయకత్వంలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత కాడికి నన్ను చూసి ఓటేయండి, ఇక్కడ వ్యక్తులు కాదు, ఆ యొక్క అభ్యర్థులు కాదు, నన్ను చూసి ఓటేయండి అని చెప్పే ఈ యొక్క పార్టీకి మేము తప్పకుండా బుద్ధి చెప్తామని తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్లో చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా, చాలా క్లియర్గా ఈరోజు బీసీ సబ్ ప్లాన్కి సంబంధించి చాలా సందర్భాల్లో మేము సబ్ కోటా ఇవ్వాలి, బీసీలకి సబ్ కోటా ఇవ్వాలని తెలియజేస్తే నిన్న మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ పదివేల కోట్లు ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన దాని గురించి చెప్పాడు, కానీ ఇప్పుడున్న సబ్ ప్లాన్ ఏంటనే దాని గురించి చెప్పట్లా. గతంలో ప్రభుత్వాలు చేసిన నష్టాలు ఏంటనే చెప్పావు, నీ ప్రభుత్వంలో జరిగిన నష్టం గురించి నీకు ధైర్యం ఉందా చెప్పడానికి? అది కూడా లేదు. కాబట్టి మేము తప్పకుండా దాన్ని తిప్పికొట్టే విధంగా మా సబ్ ప్లాన్ మాకు ఇవ్వాలి, మా వాటాలో ఉన్న షేర్ మాకు ఇవ్వాలి, మాకు ఇవ్వాల్సిన పవర్స్ మాకు ఇవ్వాలి. ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నా, మేము ఎవరు మేము మీరు మమ్మల్ని వచ్చి సంప్రదించలా, మాకు మేము మాకు మేము చాలా స్పష్టంగా రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించి చెప్తున్నాం. మీరు కానీ మా బీసీలని విస్మరిస్తే మా ఆలోచన విధానం ఎప్పటికెప్పుడు మారుతుందని కూడా మీకు తెలియజేస్తూ హెచ్చరిస్తూ ఉన్నా. Thank you, thank you అనంటారు.